మీ బంగారం తాకట్టులో ఉందా? విడిపించలేకపోతున్నారా? అయితే ఆచారి గోల్డ్ కంపెనీని సంప్రదించండి. సనాతన ధర్మం సనాతన ధర్మం అని ఎక్కువ వినిపిస్తుంది. ఇంతకుముందు అసలు ఈ పదం అనేది తెలీదు. అసలు సనాతనం అంటే ఏంటి? నిజమైన సనాతనం అంటే ఏంటి? దీని గురించి చెప్పండి.
మంచి ప్రశ్న అన్న. సనాతనం అంటే పురాతనం, ఏదైతే ప్రాచీన కాలం నుంచి వస్తున్నటువంటి ఒక జీవన విధానం అని చెప్తాను. ధర్మం అనేటువంటిది, ధర్మం అంటే ఏంటి నాన్న? ఇప్పుడు ఈ పెన్ను ఉంది, రాసుకోవడానికి పనికొస్తుంది మనకి, అవునా? దీన్ని విరిచేస్తే
పనిచేయదు,
పనిచేయదు కదా. అట్లానే ఇది దేనికి ఉపయోగపడుతున్నాము అనే సంగతి ఎవరు చెప్తున్నారు మనకి? మన పూర్వీకులు మొదటి నుంచి దీంతో రాస్తున్నారు కాబట్టి ఓకే, ఇది రాయడానికి పనికొస్తుందని చెప్పి మనం కూడా రాయడానికి వాడుతూ ఉన్నాం. కానీ దీన్ని వ్రాయడానికి కాదు ఇంకో దానికి వాడతానంటే దేనికి పనికి వస్తుంది? పనికిరాదు కదా. అలాగే ఏది జీవన విధానం ఎలా ఉండాలో, మనిషి మనిషిలాగా జీవించడానికి కావాల్సినటువంటి విధానం ఎలా ఉండాలో, దీంట్లో ఏ సమయానికి ఏది చేయాలో, భగవంతుడికి ఎంత సమయం కేటాయించాలో, సంసారానికి ఎంత సమయం కేటాయించాలో, కుటుంబానికి, అలాగే ఏ ధర్మానికి అంటే ఏ రకమైనటువంటి వృత్తులకి, ఏ రకమైనటువంటి పనులకి ఏ సమయాన్ని ఎంతవరకు కేటాయించాలో, ఎలా చేయాలో, ఎలా చెయ్యకూడదో చెప్పిందే సనాతన ధర్మం. ఇప్పటిది కాదు నాన్న. సనాతన ధర్మం అనేటువంటిది ఒక మాట చెప్పాలి అంటే ఇప్పుడు జనాలు చెప్తున్నటువంటి లెక్కల ప్రకారం ఆరు వేల సంవత్సరాల క్రితం మనుషులు పుట్టుక అని చెప్పి ఇప్పుడు చెప్తున్నారు. కానీ ఇజ్రాయిల్ ఎవరైతే మన ధర్మాన్ని వేలెత్తి చూపిస్తున్నటువంటి వ్యక్తులు ఉన్నారో, ఆ మతాలు అక్కడ పుట్టాయని చెప్పి చెప్పుకుంటున్నారో, ఆ దేశంలోనే ఒక లక్ష అరవై వేల సంవత్సరాల క్రితం మానవ మనుగడ ఉంది. మనుషులు పూర్వకాలంలోనే శ్మశానాలకి ప్రత్యేకమైనటువంటి ఒక స్థానం ఎంచుకొని దాంట్లో వాళ్ళని బూడ్చిపెట్టేవాళ్ళు. ఆ బూడ్చిపెట్టేటప్పుడు వాళ్ళు వాడుకునేటువంటి వాళ్ళకి ఇష్టమైనటువంటి ద్రవ్యాలు, వస్తువులు వాళ్ళతోనే కలిపి దాంట్లో పెట్టేశారు అని చెప్పి ఇటీవల కాలంలో తెలియనటువంటి ఒక విషయం. ఒక లక్ష అరవై వేల సంవత్సరాల క్రితం.
క్రితం.
వీళ్ళు చెప్తున్నది ఏంటో, ఆరు వేల సంవత్సరాల క్రితం మనుషులు ఉన్నారు, అంతకుముందు లేరు అని చెప్తున్నారు వీళ్ళు. అవునా? ఒక లక్ష అరవై వేల సంవత్సరాల క్రితం అంటే ఈ యుగం కాదుగా అసలు ఒక మాట చెప్పాలంటే, అవునా? దాంట్లో దొరికిన వస్తువులు కూడా ఏంటి అంటే కొన్ని కొన్ని ఆభరణాలు, కొన్ని కొన్ని పసుపు రంగు వస్తువులు, కుంకుమ రంగు వస్తువులు, అంటే పసుపు కుంకుమ అవి ఇంకా నిర్ధారణ కూడా కాలేదు, చేస్తున్నారు ఇప్పుడు. వాటిని ఎలా అంటే పెన్ను లాంటి దాంతో దాన్ని మొత్తం ఇచ్చేస్తున్నారు, ప్రొక్లేర్ చేస్తున్నారు. పెద్ద పెద్ద మిషన్స్తో చేస్తే లోపల ఉన్నటువంటి అవశేషాలు మొత్తం దెబ్బతింటాయని చిన్న మన పెన్ను బాల్ ఎంత ఉంటుందో దాంతో చిన్న చిన్నగా తవ్వుతూ ఉన్నారు, తీస్తూ ఉన్నారు. మరి ఇజ్రాయిల్లో పుట్టినటువంటి కొన్ని మతాల సంగతి మనం చెప్పాల్సిన అవసరం కూడా లేదు, ఆ పేరు సంగతి కూడా చెప్పాల్సిన అవసరం లేదు. ఒక మాట చెప్పాలంటే ఎడారి మతం అని చెప్పి చాలామంది చెబుతూ ఉంటారు. అలాంటి చోటే ఒక లక్ష అరవై వేల సంవత్సరాల క్రితం మనుషులు మనుగడ ఉంది, వాటి శవాలు ఉన్నాయి, వాటికి ఒక శ్మశానం అంటూ ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. ఆ శ్మశానాల్లో బుడిచిపెట్టినటువంటి ఆ కళేబరాల దగ్గర పసుపు కుంకుమ ఇట్లాంటి ద్రవ్యాలు ఉన్నాయని చెప్పి చెబుతుంటే, వీడొచ్చి కొత్తగా ఏదో ఆరు వేల సంవత్సరాల క్రితమే అసలు మనుషుల మనుగడ ఉంది, మనుషుల జీవన విధానం ఉందని చెప్తున్నాడు. మనకి కలియుగం అంటే నాలుగు లక్షల సంవత్సరాల చిల్లర, దానికి ముందు యుగం ద్వాపర యుగం, దీనికి రెట్టింపు సంవత్సరాలు అంటే ఎనిమిది లక్షల సంవత్సరాలు. దానికి ముందు యుగం కృతయుగం, దానికి ఏంటి, దానికి ఇది అంటే ద్వాపర యుగానికి రెట్టింపు సంవత్సరాలు పదహారు లక్షల సంవత్సరాలు. దానికి ముందు యుగం సత్యయుగం, పదహారు వేల సంవత్సరాలకి రెట్టింపు ముప్పై రెండు లక్షల సంవత్సరాల యుగం. అంటే ముప్పై రెండు లక్షల సంవత్సరాల నుంచి ధర్మం ఉందనే కదా. ఓ మాట చెప్పాలంటే చాలామంది వేల సంవత్సరాలు చదువుతున్నారు. నా లెక్క ప్రకారం అయితే సత్యయుగం ఏదైతే ప్రారంభమైందో అక్కడి నుంచి ఉన్నదే సనాతన ధర్మం. ప్రొద్దున్నే నాలుగింటికి లేవాలి, స్నానం చేయాలి, దంతధావన ఈ విధంగానే చేయాలి, ఈ సమయానికి బ్రేక్ఫాస్ట్, మనం తింటున్నటువంటి బ్రేక్ఫాస్ట్ అనేది ఏదైతే చదువుతున్నా టిఫిన్ అల్పాహారం సేవన చేయాలి, ఈ సమయానికి భోజనం చేయాలి, ఈ సమయానికి పొలానికి వెళ్ళాలి, ఈ సమయంలో చదువుకోవాలి, ఈ సమయంలో నిద్రపోవాలి, ఈ సమయంలో తల్లిదండ్రులకు సేవ చేయాలి, ఈ సమయంలో పిల్లలకి ఈ పనులు చేసి పెట్టాలి. ఇలాంటి విధానాన్ని నేర్పించిందే సనాతన ధర్మం అన్నాను. అంతకుముందు లేదు. ఓ మాట చెప్పాలంటే సనాతన ధర్మం అంటే ఏంటి? పొద్దున్న నాలుగింటికి లేస్తే ఏమవుతుందిరా, సూర్యకిరణాలు పడకుండా ఉండేటువంటి నీళ్లు, చన్నీళ్లు స్నానం చేసినప్పుడు నీ మనస్సు ప్రశాంతంగా ఉంటుంది, దేహం ఆరోగ్యవంతంగా ఉంటుంది, స్ట్రాంగ్గా తయారవుతుందని చెప్తారు. పూర్వకాలంలో నాలుగింటికి పొద్దున్నే లేచి చన్నీళ్ళు స్నానాలు చేసిన వాళ్ళకి ఇప్పుడున్నటువంటి ఉన్న జనాలకు ఉన్నటువంటి రోగాలు లేవు. తొంభై ఏళ్ళు వందేళ్ళు ప్రశాంతంగా బతికేవాళ్ళు, నూట ఇరవై ఏళ్ళు నూట నలభై ఏళ్ళు కూడా బతికేవాళ్ళు. అవునా? ఇప్పుడు మన మధ్య కూడా చంద్రబాబు నాయుడు గారు ఇట్లాంటి వాళ్ళు కూడా ఏదో మాట్లాడారు దా దాని గురించి. ఏంటి అంటే మనిషికి సంపూర్ణమైనటువంటి ఆయుష్ నూట ఇరవై సంవత్సరాలు ఉంది, నూట ఇరవై సంవత్సరాలు బ్రతకడానికి కావాల్సినటువంటి ఒక విధానాన్ని తీసుకొద్దామని చెప్పి మన మధ్య మాట్లాడారు ఒక విషయంలో కూడా, ఒక మీటింగ్లో కూడా. అంటే నూట ఇరవై సంవత్సరాలు బ్రతికేవాడు సంపూర్ణంగా సంపూర్ణమైనటువంటి ఆయుష్తో. అది పోయి ఇవాళ రోజున పుట్టిన వెంటనే పోతున్నాడు, పుట్టిన పది రోజులకు పోతున్నాడు, వంద రోజులకు పోతున్నాడు, పది సంవత్సరాలకు పోతున్నాడు. పది సంవత్సరాల లోపల ఏదో ప్రమాదంతో పోవడం అంటే ఓకే, రోగాలతో పోతున్నాడు. అవునా? పూర్వకాలంలో మళ్ళీ ఈ రోగాలు లేవు. ఈ రోగాలు ఉన్నా వీటికి కూడా చికిత్స కూడా మన ధర్మంలోనే. ఇప్పుడు డాక్టర్లు చెప్తున్నారు కదా నాన్న, చాలామంది స మనం సర్జికల్స్ చేస్తుంటారు చాలామంది కూడా, అవునా?
సర్జరీస్
సర్జరీస్ చేస్తుంటారు. ఈ సర్జరీలు దీంతో పాటు మనకి కొన్ని వేల సంవత్సరాల క్రితం సుశ్రుతుడు అని ఒక ఆయన ఉన్నాడు. పేరు విన్నారో లేదో మీరు. సుశ్రుతుడు కంటికి ఆపరేషన్ చేశాడు ఆయన.
కంటికి ఆపరేషన్ అంటే మన శరీరంలో ఉండేటువంటి వాటిల్లో అతి సూక్ష్మంగా ఉండేటువంటిది, అది ప్రధానమైనటువంటిది కన్ను. అవునా? కంటికి కావలసినటువంటి ఆపరేషన్ కావాల్సినటువంటి పరికరాలు అప్పట్లో రాళ్లతో తయారు చేసుకున్న ఆయన ఇప్పటికీ ఈ సర్జికల్ ఐటమ్స్ ఉన్నాయి కదా, సిజర్స్ ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ కూడాను అప్పుడు తయారు చేసిన మోడల్లోనే ఇప్పటికి ఇంకా అదే మోడల్లో ఉన్నాయి.
అవును.
అంతకుమించి వాటి మోడల్ మారింది ఏం లేదు. ఆయన తయారు చేసిన మోడల్ ఏదైతే ఉందో అదే మోడల్లో ఉన్నాయి తప్పితే వేరే లోహాలు మారినాయి తప్పితే వేరే మోడల్స్ రాలేదు. మరి కొన్ని వేల సంవత్సరాల క్రితం మన ధర్మంలో, మన సనాతన ధర్మంలో, వేదాల్లో, పురాణాల్లో చెప్పినటువంటి విధానం ఏదైతే ఉందో వాటిని అనుసరించే కదా వీళ్ళు ఆపరేషన్ చేసినప్పట్లో సర్జరీలు. అంత దేనికి నాన్న అథర్వ వేదం యుద్ధం అని చెప్పి ఇందాక చెప్పుకున్నాం మనం. యుద్ధం మొత్తం కూడా దాంట్లోనే ఉంటుంది నాన్న అని చెప్తున్నాం మనం. ఈ యుద్ధంలో అథర్వణ వేదంలో ఒక స్త్రీకి కాలు విరిగిపోతే ఇనుప కాలు అమర్చినట్టుగా ఒక కొన్ని మంత్రాలు ఉన్నాయి. ఎవరికి? స్త్రీకి యుద్ధంలో. అవునా? అంటే పూర్వకాలంలో స్త్రీలు కూడా యుద్ధం చేసేవాళ్ళని అర్థమవుతుంది కదా దాంట్లో.
అవును.
మనం చెబుతుంటాం స్త్రీలు అబలలు అది ఏం చెబుతుంటాం, కాదు. ఒకప్పుడు సమానమైనటువంటి హక్కు ఉంది, దాంట్లో అనుమానం లేదు. వాళ్ళకి కొన్ని అంటే కొన్ని లక్షల సంవత్సరాల క్రితం ఇనుప కాలుని అమర్చారు అంటే మరి అప్పట్లో ఈ సర్జరీలు లేవా? నువ్వు కొత్తగా తీసుకొచ్చావు నీ సైన్స్ని ఏమన్నా? సైన్స్ కూడా ఏం చేస్తుంది నాన్న? వేదాన్నే వెతుకుతోంది, వేదంలో ఉండేటువంటి ప్రతి ఒక్క విషయాన్నే వెతుకుతుంది సైన్స్ కూడా. ఇప్పుడు మెడిసిన్స్ తయారు చేస్తూ ఉంటారు, చేప నూనె మనం ఫిష్ ఆయిల్ వాడుతూ ఉంటారు.
చేప మందు.
ఫిష్ ఆయిల్ మరి ఎక్కడి నుంచి వచ్చింది? మన ధర్మం నుంచి కాదా వచ్చింది? అవునా? ఫిష్ తినండి తినండి పూర్వకాలంలో చెప్పేవాళ్ళు, బాగా తినేవాళ్ళు. ఇప్పుడు కూడా కొంతమంది డాక్టర్స్ కొన్ని రోగాలకి రిఫర్ చేస్తూ ఉంటారు.
అవును.
అవునా?
ఆస్తమా, చేప మందు వేస్తూ ఉంటారు కదా.
ఆస్తమా ఇట్లాంటి వాటికి వేస్తూ ఉంటారు కదా మనకి మృగశిర కార్తె వచ్చినప్పుడు. అవునా? సో ఇక్కడ మన ధర్మంలో లేనిదంటూ ఏమీ లేదు నాన్న. ఇప్పుడు కొత్తగా ఏదో కనిపెట్టాం, కొత్తగా ఏదో చేస్తున్నాం, కొత్త కొత్తవన్నీ చేస్తున్నాం అని చెబుతున్నారు. భూమి ఇప్పుడు సైన్స్ అనుకుందాం నాన్న, ఈ నాస్తికవాదానికి సైన్స్ మాత్రమే ఆధారం అనుకుందాం వీళ్ళు. అవునా? భూమి గుండ్రంగా ఉందని చెప్పి ఎన్ని ఏళ్ళు అయింది నాన్న? మహా అయితే రెండు వందల ఏళ్ళు, నాలుగు వందల ఏళ్ళు అయిందా? అవునా? ఎనిమిది వందల సంవత్సరాల క్రితం కట్టినటువంటి గుడిలో వరాహమూర్తి భూమిని పైకెత్తుకున్నట్టుగా విగ్రహాలు ఎలా చెక్కారు అప్పట్లో తెలియకుండా? మరి అప్పుడు సైన్స్ తెలియకుండానే భూమిని ఇట్లా పైకెత్తున్నట్టుగా వరాహమూర్తి విగ్రహాలు ఉంటాయిగా.
అవును.
నాలుగు వందల సంవత్సరాల క్రితం నువ్వు భూమి గుండ్రంగా ఉందని చెబితే ఎనిమిది వందల సంవత్సరాల క్రితం కట్టిన గుళ్ళల్లో ఎట్లా ఉంది మరి? ఇప్పటికీ సైన్సు ఫలానా రోజున గ్రహణం వస్తుందని చెప్పి ముందుగా ఏమైనా చెప్పగలుగుతుందా? పంచాంగంలో ఉగాది రోజున రాసేటువంటి, ఉగాదికి దాదాపుగా ముందు ఒక ఐదు నెలలు ఆరు నెలలు ముందు రాసేటువంటి పంచాంగంలో ఆ సంవత్సరంలో ఎన్ని గ్రహణాలు ఏ ఏ సమయాల్లో ఏ ఏ ప్రదేశాల్లో కనపడతాయో కూడా రాస్తున్నారు మరి సిద్ధాంతం శాస్త్రం ప్రకారం.
అవును.
అవునా? మరి ఇదే సైన్స్ ఎట్లా చెప్పగలుగుతుంది ఏమన్నా? దీన్ని బట్టి గ్రహణం ఉందంటే దాని మీద ఏదో పెద్ద పరిశోధన చేసినట్టుగా మళ్ళీ దాని గురించి రాస్తున్నారు. ఇదంతా ఒకటి ట్రాష్ అని చెప్తున్నారు. అసలు కనుక్కున్నదేమో మన హిందూ ధర్మం, ఈ హిందూ ధర్మాన్ని పక్కన పెట్టేసి మేమేదో కనుక్కున్నాం మేమేదో కనుక్కున్నాం అని చెప్పి చెబుతున్నారు. ఈ ధర్మాన్ని ఒక మాటలో సనాతన ధర్మం చెప్పాలి అంటే నాన్న, మనిషి మనిషిలాగా బ్రతకడానికి కావలసినటువంటి ఒక విధానాన్ని ఇచ్చారు. అది అవలంబిస్తే ఇప్పటికి కూడా ఎవరైనా దాన్ని మరలా మనం ప్రారంభించి అదే జీవన విధానాన్ని ప్రారంభిస్తే మరలా ఇది అకాల మరణాలు కావచ్చు, అనవసరమైనటువంటి రోగాలు కావచ్చు, పేరు కొత్తగా పేరు పెట్టవలసినటువంటి రోగాలు కావచ్చు, ఇట్లాంటివి ఏవి కూడా మన దరి చేరకుండా. నిజంగా ఒక మాట చెప్పాలంటే పూర్వకాలంలో ఏంటన్నా నమస్కారం, నమస్కారానికి నమస్కారం, మన ప్రతి నమస్కారం మన సంస్కారం అని చెబుతుంటాం మనం.
అవును.
మరి కరోనా నేర్పింది ఏంటి నాన్న? షేక్ హ్యాండ్ ఇచ్చారా? ఇప్పటికి కూడా ఇవ్వటంలా చాలామంది.
ఇవ్వలేదు.
అవునా?
ఆ భయం ఇంకా ఉండిపోయింది.
ఉందా లేదా? అవునా? ఇప్పటికి ఇంకో మాట చెప్పాలంటే డాక్టర్స్ సైన్స్ అని చెప్తారు కదా, ఓ మేము పెద్ద సైన్స్ తిరిగేసామని చెబుతుంటారు కదా. ఇవాళ రోజున మీరు నేను ఈ ఫేస్ మాస్క్ లేకుండా మాట్లాడుకుంటున్నాం, మౌత్కి మాస్క్ లేకుండా. ఇప్పటికి నేను కొంతమందిని తీసుకెళ్తా డాక్టర్ల దగ్గరికి, వాళ్ళు ఒక స్పెషల్గా ఒక క్యాబిన్ తయారు చేసుకొని మా మౌతులు పెట్టుకొని డబుల్ మాస్కులు పెట్టుకొని ఆ దూరంగా కూర్చోబెట్టి మాట్లాడుతున్నారు.
ఇంకా ట్రీ అలాగే ట్రీట్ చేస్తున్నారు.
వాళ్ళకి భయం ఉంది, కానీ నమస్కారం చేసే మనకు మాత్రం భయం లేదు. ఓ మాట చెప్పాలంటే ఇది కదా సనాతన ధర్మం. ఎప్పుడో మడి ఆచారం అనేటువంటిది ఎందుకు పెట్టింది సనాతన ధర్మం అంటే, ఒకళ్ళని ఒకళ్ళని ముట్టుకోవడం ద్వారా, దగ్గరగా ఉండడం ద్వారా చర్మ వ్యాధులు కావచ్చు, అంటు వ్యాధులు కావచ్చు, ఇలాంటివి వస్తాయనే దూరంగా పెట్టింది. ఆ సంస్కారాన్ని మనం కుసంస్కారం చేసేసి ఓ మాట చెప్పాలంటే అసలు షేక్ హ్యాండ్ ఇచ్చి ధర్మం లేదు.
షేక్ హ్యాండ్లు
ఓ మాట చెప్పాలంటే మన సనాతన ధర్మాన్ని పాడు చేసినటువంటి వాళ్ళలో మొట్ట మొట్టమొదటి వాళ్ళు ఎవరు ఉన్నారు అంటే పూర్వకాలంలో నాశనం చేశారు, నా దాంట్లో అనుమానం లేదు. అనేక రకాల జాతుల వాళ్ళు, మతాల వాళ్ళు మన మీద దండయాత్రలు చేశారు, మన దేవాలయాలు ధ్వంసం చేశారు, మన ధర్మాన్ని మనకు తెలియకుండా చేశారు. ఇవాళ రోజున ప్రతి ఆదివారం వచ్చింది అంటే ముక్క చుక్క రెండు ఉండాలి అనేటువంటి విధానం పూర్వకాలంలో లేదు. బిఫోర్ బ్రిటిష్ మనకు లేదు అసలు. ఒక మాట చెప్పాలంటే బ్రిటిషర్స్ మన దేశానికి వచ్చేటప్పుడు కూడా భారతదేశాన్ని ఏలడానికి చాలా కష్టం, ఏ దేశంలో అయినా మన రాజ్యాన్ని మన జెండాని ఎగరవేయవచ్చు, భారతదేశంలో ఎగరవేయాలంటే అక్కడ సోమరిపోతులు లేరు, ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు, చక్కగా అన్ని పనులు సశాస్త్రంగా చేస్తారు, పద్ధతిగా ఉంటారు.
ఓకే.
అంటే దీని మీద కొంతమంది వచ్చి ఒక పరీక్ష చేశారు మన భారతదేశం మీద, దీన్ని ఎలా నాశనం చేయవచ్చు భారతదేశాన్ని అని చెప్పి ముందుగా కొన్ని సంవత్సరాల పాటు మన భారతదేశం మీద అధ్యయనం చేసి బ్రిటిష్ వాళ్ళకి ఒక నివేదిక అందిస్తే, బ్రిటిష్ వాళ్ళు చేసింది ఏంటంటే వీళ్ళని సోమరపోతులు చేస్తేనే ఈ దేశాన్ని నాశనం చేయొచ్చు, మనం ఏలొచ్చు అని చెప్పి ఒక అవగాహనకు వచ్చి ఆదివారం సెలవు అని చెప్పి, అసలు ఆదివారం అనేటువంటిది సూర్యుడికి సంబంధించినటువంటిది, ఆ ఆరోగ్యం భాస్కరాది ఇచ్చేది అని చెప్పి మనం శాస్త్రం చదువుతుంటాం. మనకు ఆరోగ్యం ఇచ్చేది ఎవరు అంటే సూర్య భగవానుడు. అలాంటి సూర్య భగవానుడికి ఇష్టమైనటువంటి రోజున నువ్వు చుక్కా ముక్కా వేస్తానంటే ఎట్లా ఉంటుంది? ఆ రోజున అసలు నిషేధం. అలాంటి నిషేధపరమైనటువంటి రోజుల్లోనే అలాంటి వాటికి అలవాటు చేసి మన సంస్కృతిని విష సంస్కృతిని చేశారు కొంతమంది.
దాంతోపాటు పోని ఇప్పుడు మాలాంటి వాళ్ళం చాలామంది మొత్తుకుంటున్నాం, హిందూ ధర్మం అంటే ఇదిరా, ఇది మారండి రా నాయన అని మొత్తుకుంటున్నాం. కానీ మన వాళ్ళు ఎక్కడ వింటారు? వినకపోవడానికి, దాన్ని నాశనం అవ్వడానికి మరలా నాశనం కారణం ఎవరు అంటే మరలా మన వాళ్ళే, మన హిందువులే. ఎంతసేపటికి వేరే మతంలో స్నానం చేయాల్సిన అవసరం లేదు. ఒక మతంలో అయితే ఎలా ఉన్నా వెళ్ళిపోవచ్చు, బొట్టు పెట్టుకోవాల్సిన ఖర్చు లేదు, గాజులు కొనాల్సిన అవసరం లేదు, మంగళసూత్రాలు కొనాల్సిన అవసరం లేదు.
హ్మ్.
ఇంకొక మతంలోకి పోతే అసలు స్నానంతో సంబంధం లేదు, సెంటు కొట్టుకుంటే ఎన్ని రోజులైనా ఉండొచ్చు.
హ్మ్.
అవునా? మంది అలా కాదు కదా. పొద్దున నాలుగింటికి లేవరా నాయనా, స్నానం చేయరా, దేవుడికి పూజ చేసుకోరా, ఇంట్లో దీపారాధన చేసుకోరా, అగరబత్తులు వెలిగించురా, వాటి వాసన పిలిస్తే నీకు ఆరోగ్యం వస్తుందిరా. పుష్పాలు ఇంట్లో అనేక రకాలైనటువంటి పుష్పాల తోటలు వేసుకుంటాం, చెట్లన్నీ.
హ్మ్.
ఈ పుష్పాల వాసనలు చూస్తే ఒక్కొక్క నిజంగా నాన్న మన ధర్మం అనేటువంటిది, హిందూ ధర్మం అనేటువంటిది, సనాతన ధర్మం ఎంత గొప్పగా ఉంటుందంటే ఎంత గొప్పగా ఉంటుంది నాన్న. ఒక్కొక్క పుష్పం వాసన చూడంటే దేవుడికి పూజ చేస్తూ ఉంటాం కదా మనం.
హ్మ్.
దేవుడికి పూజ చేసినప్పుడు ఏం చేస్తాం? దేవుడికి పెట్టిన తర్వాత వాసన వస్తూ ఉంటుంది, గాలి వస్తూ ఉంటుంది.
అవును.
ఆ శ్వాస పీల్చుకోవడం ద్వారా మనలో ఉండేటువంటి రోగాలు పోతాయి కొన్ని.
హ్మ్.
అలాంటి ధర్మం మన ధర్మం. దేవుడికి పూజ చేస్తూ మనకి మేలు జరిగేటువంటి చే జరిగేటువంటి విధానంగా ఉండేటువంటిదే ఓ మాట చెప్పాలంటే ఇది. గుళ్ళకి వెళ్ళి తీర్థం తీసుకుంటాం.
హ్మ్.
తీర్థం తీసుకుంటే ఏమొస్తుందిరా అంటే తీర్థంలో లవంగాలు, యాలకులు, జాజికాయ, జాపత్రి ఇవన్నీ కూడా దంచి చక్కగా స్వామివారికి అభిషేకం చేస్తారు.
హ్మ్. హ్మ్.
అవునా? దేవాలయంలో విగ్రహం పెడతాను నాన్న.
హ్మ్.
దేవాలయానికి వెళ్తాం మనం.
అవును.
దేవాలయానికి వెళ్ళటానికి కూడా కారణాలు ఏంటి అంటే ముఖ్యంగా చెప్పాలి అంటే దేవాలయం ఒక ఆకృతి చూసుకుంటే మనకి గర్భగుడి, అంతరాలయం, ముఖమండపం, ధ్వజస్తంభం, ఎంట్రన్స్, మన ముఖద్వారం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇవి ఉంటాయి కదా. ముఖద్వారం వెళ్ళగానే మనకి మొట్టమొదటిగా ధ్వజస్తంభం కనబడుతుంది.
హ్మ్.
ధ్వజస్తంభం ఏంటి? ఒక రిసీవర్, పవర్ రిసీవర్, ఒక యాంటీనా.
హ్మ్. హ్మ్.
పైన చూస్తే మీకు ఎలా ఉంటాయి, మన టీవీ యాంటీనాకి ఎలా ఉంటాయో అలాగా మూడు మేఖలాలు ఉంటాయి, త్రిమేఖలాలు అంటారు వాటిని, మేఖలాలు ఉంటాయి.
అవును. హ్మ్.
ఈ గర్భాలయంలో భగవంతుడు ఉంటాడు. గర్భము అంటే తల్లి గర్భంతో సమానం, ఒకటే ద్వారం ఉంటుంది, రెండో ద్వారం ఉండదు, తల్లి గర్భంలాగానే.
హ్మ్.
గర్భాలయంలో భగవంతుడు ఉంటాడు. ఈ భగవంతుడు ప్రతిష్ఠ చేసేటువంటి సమయంలో కూడా ఏం చేస్తారు అంటే నాన్న, విగ్రహం కింద ఇప్పుడు భగవంతుడు స్వయంగా వెలిసినటువంటి చోట ఏ రకమైనటువంటి ప్రతిష్టలు ఉండవు. ఇప్పుడు దేవాలయాలు కడతారు కదా, కట్టేటప్పుడు విగ్రహం ప్రతిష్ఠ చేస్తాం.
హ్మ్. హ్మ్.
ప్రతిష్ఠ కూడా ముహూర్తానికి ఏం చేస్తారంటే విగ్రహాన్ని ప్రతిష్ఠ చేయరు నాన్న, ముహూర్తానికి యంత్రం ప్రతిష్ఠ చేస్తారు.
హ్మ్. హ్మ్. అవును.
యంత్రం పెడతారు. యంత్రం కింద ఏమేమి పెడతారు అంటే అరవై నాలుగు రకాల జీవకళల్ని పెడతారు.
హ్మ్.
తాళకం, అబ్రకం, మణిశిల, గంధం, కృష్ణాబ్రకం, తర్వాత పంచలోహాలు, నవరత్నాలు, పాదరసం, తర్వాత పంచపాషాణాలు, నవపాషాణాలు, ఇలా మొత్తం అరవై నాలుగు రకాల జీవకళలు మొత్తం దాంట్లో పోస్తే ఒక పాజిటివ్ ఎనర్జీ, కెమికల్ రియాక్షన్ ఉంటుంది కదా, ఒక పాజిటివ్ ఎనర్జీని పాస్ చేస్తూ ఉంటుంది. దాని మీద యంత్రం, రాగి యంత్రం ఏదైతే పెడుతున్నామో యంత్రంలో ఉండేటువంటి అక్షరాలు యాక్టివేట్ అవుతాయి. దాని మీద విగ్రహాన్ని పెడతాం. విగ్రహం పెట్టేటప్పుడు విగ్రహం ఇలా ఉందనుకోండి, ఇది విగ్రహం అనుకోండి, కింద ఒక చిన్న కోసులాగా ఉంటుంది, యంత్రాన్ని టచ్ చేస్తూ ఉంటుంది. కింద ఉండేటువంటి రసాయనిక పదార్థాల్లో ఉండేటువంటి కెమికల్ రియాక్షన్ ద్వారా ఈ కాపర్ నుంచి, ఈ కాపర్లోంచి విగ్రహానికి శక్తిని అందిస్తూ ఉంటాయి. తద్వారా దాంట్లోంచి పాజిటివ్ ఎనర్జీ మనకు వస్తూ ఉంటుంది. మరి కాపర్ అంత అంటే అంత శక్తివంతమైందా అంటే సింపుల్, ప్రతి ఒక్కళ్ళ దగ్గర కాపర్ ఉంది నాన్న ఇవాళ రోజున. ఏ విషయంలో అంటే సిమ్, సిమ్లో ఉండేటువంటిది ఏంటి? కాపర్ కాదా?
అవును.
అవునా? ఎక్కడో ఏదో దేశంలో నుంచి ఫోన్ చేస్తే ఇక్కడ మనకి సిగ్నల్స్ తీసుకొని మనకు అందిస్తోంది.
కనెక్ట్ అవుతుంది.
కాపర్కు ఉండేటువంటి శక్తి ఎంత గొప్ప శక్తి అనేటువంటి ఎన్ని వేల సంవత్సరాల క్రితంగా కనుక్కున్నారు మన వాళ్ళు. మరి
అవును.
కాపరే యంత్రం పెట్టాలి, కాపరే యంత్రం పెట్టాలి, రాగి యంత్రం పెట్టాలని ఎన్ని వేల సంవత్సరాల క్రితం కనుక్కున్నారు. నీ సైన్స్ ఇవాళ రోజున కనుక్కుంది కానీ, అవునా? మన వాళ్ళు కనుక్కున్నటువంటి లోహం లేకపోతే వాళ్ళ రోజున సెల్ లేదు, సిమ్ లేదు.
అవును.
మరి అది కదా సనాతన ధర్మం, అవునా? ఈ విగ్రహం పెడతాను నాన్న, పెట్టిన తర్వాత మొత్తం ప్రతిష్ఠ అయిన తర్వాత ఏదైతే మనం పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదార, నీళ్లు, ఈ ఇందాక మనం చెప్పుకున్నటువంటి లవంగాలు, జాజికాయ ఇట్లాంటి ద్రవ్యాలు, పచ్చకర్పూరం ఇవన్నీ కలిపి పోస్తూ ఉంటామో ఆ కెమికల్ రియాక్షన్ ఏదైతే ఉంటుందో అది సంపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటిది. వాటి మీద పడ్డప్పుడు ఆ రియాక్షన్ వస్తుంది, అది మనకి కనపడదు, కంటికి కనపడేటువంటి రియాక్షన్ కాదు అది. ఆ ఆ తీర్థం తీసుకోవడం ద్వారా శరీరం సంపూర్ణంగా ఆరోగ్యవంతంగా ఉంటుంది. ప్రదక్షిణం చేస్తాం మనం. అందుకనే మనకి తమిళనాడు, కేరళ రాష్ట్రాల్లో చూడండి, షర్ట్ లేకుండానే ప్రదక్షిణ చేయాలి. షర్ట్ ఉంచుకొని ప్రదక్షిణాలు చేయనివ్వరు ఆడ మగవాళ్ళని. ఆడవాళ్ళు బంగారం తప్పనిసరిగా మెళ్ళో వేసుకొని మంగళసూత్రాలైనా సరే ఎందుకు మెళ్ళో ఉండాలి అనేటువంటిది కూడా ఒక రీజన్ నాన్న. ప్రతి ఒక్క దానికి సైంటిఫిక్ రీజన్ ఒక మాట చెప్పాలంటే. ఇక్కడ ఏంటి, మగవాళ్ళు షర్ట్ లేకుండా ప్రదక్షిణ చేస్తుంటారు కాబట్టి అక్కడ ఉండేటువంటి పాజిటివ్ ఎనర్జీ అంతా కూడా వీళ్ళ బాడీలోకి వస్తుంది. మరి ఆడవాళ్ళకి ఎలా వస్తుంది? వీసమిత్తమైన బంగారం ఉండటం ద్వారా బంగారానికి ఆకర్షణ శక్తి ఉంటుంది కదా, ఆ లోపల ఉండేటువంటి పాజిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో పూజారి గారు లోపలికి బయటికి తిరుగుతూ ఉంటారు పూజ చేసేటప్పుడు, కర్పూర హారతి ఇస్తుంటారు.
అవును. అవును.
అవన్నీ కూడా వీటిల్లో కర్పూర హారతి ఇవ్వటం, ధూపం, అగరబత్తీలు వెలిగించడం, పుష్పాలు వేయటం, ఆ ఎనర్జీని ఇంకాస్త యాక్టివేట్ చేసి జనాల్లోకి తీసుకురావడం కోసం. మా పూజారి గారు కూడా షర్టు ఉండదు, ఆయన ద్వారా లోపలికి బయటికి తిరుగుతూ ఉంటుంది.
అవును.
గర్భాలయ ప్రవేశం ఏదైతే ఉంటుందో ముఖద్వారం, స్వామివారి ద్వారం, ఆ ద్వారం ద్వారా ఎనర్జీ బయటకు వస్తూ ఉంటుంది. అది వచ్చిన తర్వాత ఏమవుతూ ఉంటుంది, కుడి చుట్టూ తిరుగుతుంటుంది. అందుకనే మనం ప్రదక్షిణాలు చేస్తూ ఉంటాం.
ప్రదక్షిణలు.
ఆ ఎనర్జీని మన బాడీలో నింపుకోవడానికి. ఆడవాళ్ళకి ఏంటి, గోల్డ్ ఉంటుంది కదా, ఈ గోల్డ్ ఆకర్షణ శక్తి, బంగారానికి ఎక్కువ ఆకర్షణ శక్తి ఉంటుంది కాబట్టి బంగారం తప్పనిసరిగా ధరించాలని చెబుతూ ఉంటారు. ఇవి మనం ప్రదక్షిణ చేసిన తర్వాత ఇదంతా తిరిగి తిరిగి ఎక్కడికి పోతుందంటే ధ్వజస్తంభం రిసీవ్ చేసుకుంటాం. తీసుకొని అది తిన్నగా పైకి తీసుకుని వెళ్ళి ఊళ్ళో జనాలకు కావాల్సినటువంటి పాజిటివ్ ఎనర్జీని వదులుతూ ఉంటాం. దేవాలయం అనేటువంటిది ధార్మిక కేంద్రమే కాదు, సంపూర్ణమైనటువంటి ఆరోగ్య కేంద్రం కూడా. మరి ఇలాంటివన్నీ మన సనాతన ధర్మంలో ఎన్ని వేల లక్షల సంవత్సరాల క్రితం కనిపెట్టారు నాన్న. ఇప్పుడు లేదు అని చెప్తున్నటువంటి వాళ్ళకి, ధర్మం లేదని చెప్తున్నటువంటి వాళ్ళకి ద్వారకలో సముద్రంలో మునిగిపోయినటువంటి ద్వారక తెలుసు, చూస్తూనే ఉన్నారు. ఇప్పుడు దాన్ని కూడా ప్రయాణానికి సన్నిద్ధం అవుతున్నారు చేయడానికి, అందరినీ చూపించడానికి. అయోధ్య సంగతి మనం చూ చూస్తూనే ఉన్నాం. లంకకు వెళ్ళటానికి వారధి కట్టినటువంటి రాళ్ళు తేలుతుంటే చూస్తూనే ఉన్నాం. ఇన్ని కళ్ళ ముందు మనం ఉండగా దేవుడు లేడని, మన సనాతన ధర్మం ధర్మం కాదని, అసలు ధర్మానికి సనాతనం అనేటువంటి పేరు లేదని చెప్పి వాగేటువంటి ఈ సెక్యులరిజం జనాలు ఉన్నారు చూసారా. అసలు ఈ పదం కూడా కొత్తగా, అసలు మనం కూడా వాడకూడదు ఒక మాట చెప్పాలంటే. సెక్యులరిజం అనేటువంటి మాట అనేటువంటిది కొత్తగా చేసినటువంటి ఒక పదం, రాజ్యాంగంలో లేనటువంటి పదం. ఇంత దేనికి ఇవన్నీ మాట్లాడుతున్నారు కదా జనాలు, ఈ మతాలు ఇవన్నీ కూడా రిజర్వేషన్లు తీసేయమని చెప్పండి. ఆయన రాసింది ఏంటి, కొన్ని సంవత్సరాల క్రితం, కొన్ని సంవత్సరాల వరకు రిజర్వేషన్ రాశారు అంబేద్కర్ గారు వాళ్ళ కమిటీ మొత్తం రాసినటువంటి దీంట్లో. మరి ఆ రిజర్వేషన్ తీసేయమని చెప్పండి. మీరందరూ సమానమే కదా, అందరం ఓకే కదా, బాగానే ఉన్నాం కదా, అవునా? మరి అందరూ కలెక్టర్లు అవుతున్నారు, అందరూ అవుతున్నారు కదా. ఒకప్పుడు కేవలం కొన్ని మతాల మీద, కొన్ని కులాల మీద, అంటే ఎవరో ఏదో చేశారు అని చెప్పి దేవాలయాల్లోకి రానివ్వలేదని చెప్పి, బ్రాహ్మణుల్లోనే వైష్ణవులకి శైవులకి యుద్ధ గొడవలు ఉన్నాయని చెప్పి అనేక రకాలుగా సృష్టీకరణ. ఒక మాట చెప్పాలంటే ఇంకోటి కూడా చెప్తానన్న, సనాతన ధర్మంలో బాల్య వివాహాలు ఉన్నాయా? మా భర్త చనిపోతే ఆడవాళ్ళని సతీసహనం చేసేవాళ్ళు, అదే చితి మీద పడుకోబెట్టేవాళ్ళు. ఇవన్నీ ఎందుకు చేశారు అన్న సంగతి ఎవరికీ తెలియదు. ఎంతసేపటికి సనాతన ధర్మంలో చేశారు కాబట్టి ఇవి సనాతన ధర్మం తప్పు అని చెప్తున్నారు తప్పితే, పూర్వకాలంలో వేరే మన దుండగులు మన దేశం మీదకి దండయాత్ర చేయడానికి వచ్చి మన సంస్కృతిని నాశనం చేయడానికి వచ్చినటువంటి వాళ్ళని, చిన్న చిన్న పిల్లల్ని నాశనం చేసేటువంటి వాళ్ళు, భర్త చనిపోయినటువంటి ఆడవాళ్ళని కూడా తీసుకువెళ్ళి శీలాలు దోచుకునేటువంటి వాళ్ళు కాబట్టి నా భర్త చనిపోయిన తర్వాత వేరే మగవాడితో నేను సంసారం చేయవలసిన అవసరం లేదని చెప్పి వాళ్ళంతటా వాళ్ళు సతీసహనం చేయడం సిద్ధపడ్డారు తప్పితే ఎవరు బలవంతంగా తొయ్యలా, ఎవరికి చిన్నపిల్లలకి బలవంతంగా వివాహాలు చేయలా. చేయకపోతే ఎక్కడ ఇదవుతుందో, పిల్లల్ని తీసుకెళ్ళి ఎక్కడ నాశనం చేస్తారు అనేటువంటి భయంతో బాల్య వివాహాలు పెట్టారు. అవి తీసేసి అసలు ఎందుకు పెట్టారు, ఎందుకు చేశారు అన్న సంగతి ఎవ్వడు పట్టించుకోండి అన్న. మీ ధర్మంలో బాల్య వివాహాలు మహాపాపం. ఏం పాపం? ఇవాళ రోజున నలభై ఏళ్ళకి చేసే పెళ్ళిళ్ళు కరెక్టా?
ముప్పై ఐదేళ్ళు నలభై ఏళ్ళకి చేసే పెళ్ళిళ్ళు కరెక్టా? కాదుగా. నేను ఒక మాట చెప్పాలంటే శాస్త్రీయంగా అంటే ఒక విషయంగా నేను నిర్ధారిస్తాను నాన్న. చిన్నప్పటి నుంచి మీకు వస్తువు అంటే ఇష్టం, అది మీ మైండ్లో పడిపోయింది. పెద్ద అయిన తర్వాత కూడా అదే వస్తువు అంటే ఇష్టం ఉంటుందా? ఉండదు ఎప్పటికీ.
ఉంటుంది.
అవునా? తల్లి తండ్రి అదే ఇష్టం ఉంటుందా? ఉండదా? అవునా? ఎనిమిదేళ్ల లోపల బాల్య వివాహాలు చేసేవాళ్ళు పూర్వకాలంలో. అష్టవర్షేత్ భవేత్ కన్యా అని చెప్పి ఎనిమిది సంవత్సరాల లోపలే పెళ్లి చేసేవాళ్ళు. ఎనిమిది సంవత్సరాలు కన్యాదానం చేయాలని చెప్పి చేసేవాళ్ళు. ఎనిమిది సంవత్సరాలకు పెళ్లి చేశారు, అమ్మాయి బిఫోర్ మెచ్యూర్డ్, ప్రీ మెచ్యూర్డ్ చేశారు. చేసిన తర్వాత మెచ్యూర్ అయిపోయిన తర్వాత అమ్మాయి మైండ్లో ఏముంటుంది? ఇతనే నా భర్త, నాకు పెళ్ళయింది, ఒక ఆలోచన ఉంటుందా? ఉండదా?
ఉంటుంది.
రెండో మగవాడి ఆలోచన మనసులోకి వస్తుందా? రాదుగా. అలాగే వయసు వచ్చిన తర్వాత సంసారాన్ని తీసుకెళ్తాడు భర్త, చక్కగా అత్తగారింటికి తీసుకుని వెళ్ళిపోతారు. దానివల్ల అన్యాయం ఏం జరిగింది నాన్న? తప్పేం జరిగింది నాన్న? మంచిగా జరిగిందిగా. ఆడపిల్లలు అంటే ఇవాళ రోజున ఉన్నటువంటి విష సంస్కృతి ఏదైతే ఉందో ఇది సోకకుండా ఉండేదిగా. అసలు ఒక మాట చెప్పాలంటే చిన్నకాలంలో పెళ్లి చేస్తే ఓకే, తల్లిదండ్రులు ఏ తల్లిదండ్రులైనా పిల్లల్ని తీసుకెళ్ళి తీసుకెళ్ళి ఎక్కడ బావిలో దోసేరు కదా, నూతిలో దోసేరు కదా, మంచి జరగాలని చూస్తారు కదా తల్లిదండ్రులు. చిన్నప్పటి నుంచి ఒక ఆలోచనతోనే చేస్తా చేస్తారు కదా. ఏం చదువుకుంటారు, ఏం చదువు, వీళ్ళకి ఏది ఇంట్రెస్ట్ ఉంది, ఏది చదివిస్తే బాగుంటుంది, వీళ్ళకి ఏ డ్రెస్ కావాలి, చిన్నప్పటి నుంచి మనకు చూసిన వాళ్ళేగా. అవునా? అలాగే జీవితాంతకాలం మనతో ఉండాల్సినటువంటి ఒక భాగస్వామిని కూడా ఆలోచించి మనకి పెళ్లి చేసేవాళ్ళుగా. మరి ఆ విధానాన్ని తప్పు అని చెప్పి వాళ్ళ రోజున మొత్తం గవర్నమెంటే చెబుతోంది బాల్య వివాహాలు తప్పని. కానీ బాల్య వివాహాల వల్ల జరిగినటువంటి అన్యాయం ఏంటి చెప్పమని. ఒక ఆడపిల్లలకు కానీ మగపిల్లలకు కానీ ఒక వయసుకు వచ్చేసరికి మానసికమైనటువంటి స్థితిలో ముద్ర చేస్తే ఇతనే నీ భర్త, ఇతనే ఈ అమ్మాయి నీ భార్య అని చెప్పి ముద్ర వేస్తే చక్కగా కలిసే ఉన్నారు కదా. అది లేకనే కదా పద్దెనిమిది ఏళ్ళకి అమ్మాయికి పెళ్లి చేయమన్నారు, అబ్బాయికి ఇరవై ఒక్క ఏళ్ళకి చేయమన్నారు. అది పెరిగింది, ఇప్పుడు ఇరవై ఒకటి అమ్మాయికి, ఇరవై మూడు అబ్బాయికి చేశారు గవర్నమెంట్. బాగానే ఉంది. ఇరవై మూడు ఏళ్ళకి అబ్బాయికి పెళ్ళి అవుతుందా? ఇరవై ఒక అమ్మాయికి సంవత్సరానికి అమ్మాయికి పెళ్ళి అవుతుందా?
లేదు.
ముప్పై ఏళ్ళు రావాల్సి వస్తుంది. అవునా? దీ నేను ఇది ప్రధానంగా నేను చాలామందికి చెప్తూనే ఉంటాను, పిల్లలకి ఏ వయసులో ఏది జరగాలో అది జరగాలి తప్పనిసరిగా.
ముప్పై ముప్పై ఐదు.
ముప్పై సంవత్సరాలకి పెళ్ళి అయితే పిల్లలు పుట్టేసరికి వాళ్ళకి ముప్పై ఐదు సంవత్సరాలు, వాళ్ళు పెద్ద అయ్యేసరికి వీళ్ళకి అరవై సంవత్సరాలు. అరవై సంవత్సరాలకి ఎక్కడ నాన్న ఇంకేముంటుంది ఓపుకుంటే? అరవై సంవత్సరాలు బ్రతుకుంటాడు ఈ వాళ్ళ రోజున మనిషిని. ఏమైనా గవర్నమెంట్ ఏమైనా గ్యారంటీ ఉందా మనకి? అవునా? వాడు బాగోగులు చూడాలా, ఆడపిల్ల కావచ్చు మగపిల్ల కావచ్చు, మగపిల్లవాడు కావచ్చు. అవునా? వీళ్ళకి ముప్పై ఐదేళ్ళకి పిల్లలు పుడితే వాడికి ముప్పై ఏళ్ళకి పెళ్లి చేసుకునేట్టయితే, ఇప్పుడు తల్లిదండ్రులే ముప్పై ఏళ్ళకి పెళ్లి చేసుకున్నారు, పిల్లల తరం వచ్చేసరికి ముప్పై ఐదు నలభై ఏళ్ళు అవుతుంది. నలభై వాడు పెళ్ళి వీడు ఎక్కడ చూస్తాడు? తల్లిదండ్రులు ఎక్కడ చూస్తారు? మనవాళ్ళని ఎక్కడ చూస్తారు? మనవాళ్ళని ఎక్కడ చూస్తారు? ఎక్కడ ఎత్తుకుంటారు? ఎక్కడ ముద్దాడతారు? లేదు.
కనడం కోసం మాత్రమే పెళ్లి చేసుకొని కనేసి తర్వాత వీళ్ళ జీవితం వెళ్ళిపోతుంది, వాడి జీవితం వాడు చూసుకోవాల్సిన పరిస్థితి. అలా కాదు కదా. మనం ఇప్పటికీ నాన్న ముది మనవాళ్ళని చూస్తున్నటువంటి వాడు చాలామంది ఉన్నారు.
అవును.
అవునా? నాయనమ్మ, నాయనమ్మ వాళ్ళ అత్తగారు, ముది మనవడిని చూస్తున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు.
అత్తగారు, మూడు తరాలు.
మూ నాలుగో తరం మనవడు మూడో తరం అవుతాడు, ముది మనవడు నాలుగో తరం అవుతాడు.
అవును, నాలుగు తరాలు.
నాలుగో తరాన్ని చూస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు రాబోయే తరాలు ఉంటారు ఎవరన్నా? మనవడినే చూడలేకపోతున్నారు. కొడుకు కొడుకు చదువుకుంటున్నాడు, అయిపోయింది, నా తల్లిదండ్రులు చనిపోయారు, నేను ఉద్యోగం చూసుకున్నాను, నేను పెళ్లి చేసుకున్నాను, ఫోటోకు చూపించాల్సింది తల్లిదండ్రుల ఫోటోకి నాన్న ఇదిగో నీ మనవడు, అమ్మమ్మ ఇదిగో అమ్మ ఇదిగో అమ్మ నీ మనవడు అని చెప్పి చూపించాల్సింది తప్పితే ప్రత్యక్షంగా కళ్ళతో చూడలేనటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు బాల్య వివాహం తప్పేంటి అని అడుగుతాను నేను గవర్నమెంట్. కాకపోతే ఇంకా ఇప్పుడున్నటువంటి మెచ్యూరిటీ లెవెల్స్ పీక్స్లో ఉన్నాయి కదా, అమ్మాయిలకు కావచ్చు అబ్బాయిలకు కావచ్చు. ఓ మాట, నేను పెళ్లి చేసుకుంది ఇరవై ఏడో సంవత్సరంలో నాన్న, ఖచ్చితంగా చెబుతున్నా, నాకు ట్వంటీ వన్ ఇయర్స్కి మ్యారేజ్ చేసుకున్నా, ఇప్పుడు నాకు ఫార్టీ సిక్స్ ఇయర్స్, నా పెద్ద కొడుకు ట్వంటీ త్రీ ఇయర్స్, నా చిన్న కొడుకు ట్వంటీ టూ ఇయర్స్. ఇంకో నాలుగేళ్లలో వాళ్ళకి పెళ్లి చేస్తా, హాయిగా మనవణ్ణు మనవరాన్ని ఎత్తుకుంటా. అదే కదా కావాల్సింది మనకి, అవునా? సో ఆ ఇది లేనప్పుడు కష్టమవుతుంది కదా. ఇలాంటివన్నీ కూడా మన సనాతన ధర్మంలో ఎప్పుడూ ఎంతో ఆలోచన విధానంతో సమకూర్చినటువంటి విషయాలు నాన్న. కాబట్టి సనాతన ధర్మం అనేటువంటిది చాలా గొప్పది. సనాతనం అంటే పురాతనం, అధునాతనం, ఎప్పటికిప్పుడు దాన్ని ఆధునీకరణ చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఆ ధర్మాన్ని మాత్రం తప్పకుండా ముందుకు తీసుకువెళ్ళగలిగితే, కూర్చొని మంచినీళ్ళు తాగాలి, కూర్చొని భోజనం చేయాలి. ఇవాళ రోజున ఏం చేస్తున్నాను నన్ను పెళ్ళిళ్ళకి వెళ్తే,
బఫెట్.
అవునా? పూర్వకాలంలో కూర్చోబెట్టి చక్కగా అందరికీ ఇంకాస్త వేసుకో, బావ బావ మరుదు అన్నో మా ఎవరో ఒకళ్ళు వచ్చి కొసరి కొసరి ప్రేమతో వడ్డిస్తుంటారు. బావా మరుదుల సరసం కూడా అక్కడ ఉండేది, ఇంకాస్త వేసుకో ఇంకాస్త వేసుకొని.
అరిటాకుల్లో.
ఇప్పుడు కాస్త వెయ్యి కాస్త వెయ్యి అడుక్కోవటం పరిస్థితి, అడిగించుకునే స్థితి నుంచి అడుక్కునే స్థితికి వెళ్ళిపోతున్నాం మనం. కాబట్టి ఇవన్నీ కూడా సనాతన ధర్మంలో నాన్న. డైజెస్ట్ సిస్టమ్ నాశనం అవుతుంది నిలబడి తింటే. కూర్చొనే తినాలి. ఒక చోట కూర్చొని తినటం వల్ల కిందకి పైకి లేవటం వల్ల ఇక మనకి ఏదైతే డైజెషన్ సిస్టమ్ ఉంటుందో అది కరెక్ట్గా ఉంటుంది. ఇవన్నీ కూడా సనాతన ధర్మంలో, సనాతన ధర్మం అంటే భగవంతుడు ఒక్కడే కాదు చెప్తోంది, ఇలాంటి మంచి మంచి ఆహారపు అలవాట్లు, జీవన విధానం నేర్పేటువంటిదే మన సనాతన ధర్మం. అదే హిందూ దేశంలో హిందువులు ఎక్కువగా పాటించారు కాబట్టి దాన్ని హిందూ ధర్మంగా చెప్పారు. హిందూ మతం అయితే కాదు, హిందూ ధర్మమే, దాంట్లో అనుమానమేం లేదు.